Yese Parishkaram ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు మనం విందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రత్యేక వర్తమానము యొక్క అంశం పేద అయిన ధనవంతుడు, పేదగా మారిన ధనవంతుడు, ధనవంతుడిగా మారిన పేద. ఈ అంశాన్ని బైబిల్లోంచి మనం చూద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడము. యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పేద అంటే ఎవరు, ధనవంతుడు అంటే ఎవరు? రెండు విషయాలు. ఒకటి ఆధ్యాత్మికం, రెండు భౌతికం. భౌతికంగా పేదరికం చాలామంది శాపంగా పరిగణిస్తున్నారు, కానీ అది తప్పు. అలాంటి భావన తప్పు. పేదలు ధన్యులే, ప్రభువే స్వయంగా చెప్పారు, పేదలైన మీరు ధన్యులు అని అన్నాడు. చూడండి, పేదరికానికి కారణాలు ఏవైనా కావచ్చు. పేదరికం శాపం కాదు, పేదరికం మార్పు చెందుతుంది. ఈ దినం పేదవాడు రేపు ధనవంతుడు అవ్వచ్చు, రేపటి ధనవంతుడు ఈనాటి పేదవాడు కావచ్చు, ఒకనాటికి పేదవాడు కావచ్చు. ధనము హెచ్చినా గర్వించక్కర్లేదు, ధనము లేకపోయినందున చింతించక్కర్లేదు. దేవుని పిల్లలు యాటిట్యూడ్ ఎలా ఉండాలి ధనం పట్ల? దేవునిపై ఆధారపడినప్పుడు ధనముతో నిమిత్తం లేకుండా ఆయన పోషిస్తాడు. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు జనాంగం యొక్క అరణ్య యాత్రలో నీరు ఉచితం, ఆహారం ఉచితం, వసతి ప్రభు సన్నిధి వలన భద్రత, వస్త్రము మాసిపోలేదు, చెప్పులు తెగిపోలేదు, కాలు వాయలేదు, అనారోగ్యం రాలేదు. Then what is the need of the money for them? వారికి అటువంటప్పుడు డబ్బుతో పనేమిటి?
వారిని గూర్చి దేవుడు స్వయంగా పలికిన మాట, వారిని గూర్చి దేవుడు స్వయంగా పలికిన మాట. ప్రవక్త శపించాలని చూచాడు బిలాము. దేవుడు అన్నాడు, నువ్వు శపించకూడదు, ఎందుకంటే వాళ్ళు దీవించబడ్డవాళ్ళు కనుక నువ్వు వారు దీవించబడ్డారు కాబట్టి నువ్వు శపించకూడదు అనగా అతడు దీవించాడు. ఏమని దీవించాడో తెలుసా? ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. కాళ్ళకు చెప్పులున్నాయి, ఒంటిపై వస్త్రాలు ఉన్నాయి, ఇక ఏమీ లేవు, పైన గుడారం లేదు, నివాసం లేదు, భోజనం మన్నా తప్ప మరొకటి లేదు. అయినప్పటికీ నీ ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. రిచ్నెస్, ధనవంతుడు లేదా గొప్పదనం, భాగ్యము దేని యందు ఉంది అని చూస్తే, దేని యందు ఉన్నది అని చూస్తే దేవుని యందున్నది. అందుకే ఒక ధనవంతుడు పేద అయిపోవటానికి ఇష్టపడ్డాడు. ధనవంతులు పేదవాళ్ళు అవటానికి ఇష్టపడతారా ఈ లోకంలో? కనుక నిజమైన ధనవంతుడు ఎవరు అని చూస్తే ఆధ్యాత్మికమైన ధనవంతుడు నిజమైన ధనవంతుడు. ఆ సత్యాన్ని ఒక ధనవంతుడు గ్రహించి భౌతికంగా పేదైపోవటానికి ఇష్టపడ్డాడు. భౌతికంగా పేదవటానికి ఇష్టపడ్డాడు. మీరు గనక నిజమైన ధనవంతుడు ఎవరో తెలుసుకుంటే విశ్వాసులారా, మీ అంతటా మీరు రిక్తులుగా మిమ్మల్ని చేసుకోవటానికి ఇష్టపడతారు. ఒక ధనవంతుడు తన ఆస్తిని పట్టుకుని పోలేడు తన మరణానంతరం. భూమి మీద దొంగలు కొడతారు, చిమ్మిటి కొడుతుంది. కానీ ప్రభు చెప్పారు, మీ ధనమును పరలోకంలో సంపాదించుకోండి అన్నారు. ఎట్లా? ఈ లోకంలో ఉన్న ఈ డబ్బును దేవుడు చెప్పిన విధానములో వెచ్చించి పరలోకంలో ధనం సంపాదించుకోమన్నారు. కనుక నిజధనవంతుడు భూమి మీద పేదవాడైపోతూ ఉంటాడు, కానీ ప్రభు సన్నిధిలో గొప్పవాడవుతుంటాడు. అలా కాకుండా లోక సంబంధంగా ధనవంతుడు భూమి మీద కుబేరుడైపోతుంటాడు, పరలోక సంబంధంగా పేదవాడైపోతుంటాడు. ఈ వృత్తాంతం మీ ముందుంచుతున్నాను, మీరే అర్థం చేసుకోండి. ఒకటి జక్కయ్య, పేదవాడుగా మారిన ధనవంతుడైన జక్కయ్య, లూకా సువార్త పంతొమ్మిది. రెండు, ధనవంతుడిగా మారిపోయిన పేదవాడైన లాజరు, లూకా సువార్త పదహారో అధ్యాయం. ఈ రెండు విషయాలు మీ ముందుకు తెస్తున్నాను. మీరు ఏ విధంగా ఉంటారో పరిశీలించుకోండి.
ధనవంతుడైన జక్కయ్య పేదవాడిగా ఉండటానికి ఇష్టపడ్డాడు. పేదవాడుగా ఉండుటకు ఇష్టపడినటువంటి లాజరు నిత్యత్వంలో గొప్పవాడయ్యాడు. కనుక నిత్యత్వానికి ప్రాధాన్యత ఇచ్చారు ఇద్దరు కూడా. భౌతిక ధనానికి ప్రాధాన్యత ఇవ్వలేదు, భౌతిక ధనవంతుడని పిలిపించుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. అర్థమవుతుందా? అయితే భౌతిక ధనవంతుడిగా ఉండటానికి ఇష్టపడిన పాతాళ వశమైన ధనవంతుడు భూమి మీద కేవలం భౌతిక సంబంధమైన ధనాన్నే టార్గెట్గా పెట్టుకున్నాడు, గమ్యంగా పెట్టుకున్నాడు. అట్లాంటి వాడి గతి ఏమైందో వాక్యంలో చూపిస్తాను మీకు. మొట్టమొదట లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం మీ ముందు ఉంచుకోండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మొదటి పది వచనాలు మొదటి పది వచనాలు యెరికో పట్టణమునకు చెందినటువంటి ఒక సుంకము వసూలు చేసేటువంటి గుత్తదారుడు జక్కయ్యను గురించి రాశాడు. జక్కయ్య ధనవంతుడు, జక్కయ్య ధనవంతుడు, జక్కయ్య ఉద్యోగి, జక్కయ్య పొట్టివాడు. జక్కయ్యకు ఎంత డబ్బుందో సమాజంలో చెడ్డ పేరుంది. సమాజంలో ఏమని చెడ్డ పేరుంది? పాపి అయిన మనుషుడు అని ఉంది అతనికి చెడ్డ పేరు. పాపి అయిన మనుషుడు అని ఎందుకు పిలిచారు చెప్పనా? ఇశ్రాయేలు జనాంగం ఆ దినాన రోమా ప్రభుత్వానికి కప్పము కట్టేవారుగా మారారు. రోమా ప్రభుత్వం వారికి కప్పము కట్టేవారుగా ఉన్నారు ఇశ్రాయేలీలు. యేసు ప్రభువు కూడా కప్పం కట్టాడు. పేతురుతో కలిసి అరశెకలు అరశెకలు కలిపి ఒక షెకెలు కప్పం చెల్లించాడు. కైసరువి కైసరువికి, దేవుని దేవునికి ఇవ్వండి అని చెప్పడం ద్వారా ఇజ్రాయేలీయులు కప్పము చెల్లించేవారుగా ఉన్నారు. అంటే ట్యాక్స్ పే చేసేవాళ్ళుగా ఉన్నారు. విచిత్రం, ఈ జక్కయ్య అతని బైబర్త్ అతడు ఇశ్రాయేలీయుడు, అతడు బైబర్త్ జ్యూ. కానీ తన సొంత ప్రజల దగ్గరే అతడు ట్యాక్స్ వసూలు చేసి గవర్నమెంట్కి కట్టేవాడు. పైగా నాలుగు రెట్లు వసూలు చేసేసుకునేవాడు, లేట్ ఫీజులు వేసి వసూలు చేసేసేవాడు అనమాట. లేకపోతే రిసీట్ తక్కువకి ఇచ్చి ఎక్కువ అమౌంట్ తీసేసుకునేవాడు. ఇట్లాగ ఫ్రాడ్ చేసేవాడు. అందుకే ఆ వ్యక్తికి పాపి అయిన మనుషుడు అని చెడ్డ పేరు. కానీ అతనుకున్న సాటిస్ఫాక్షన్ ఏంటంటే నేను ధనవంతుణ్ణి. అయితే అతడు ఒక దినాన యేసు ప్రభువుని చూడాలనుకున్నాడు. His encounter with Jesus Christ made the difference in his life. అతడు యేసుక్రీస్తు ప్రభువును కలుసుకున్న తీరు అతని జీవితాన్ని మార్చి పరమార్థం తెలుసుకోగలిగాడు.
యేసు ఆ మార్గము గుండా వస్తున్నాడని జక్కయ్య విని యేసు ఎవరో చూడాలని ఆశతో, పొట్టివాడైనందున ప్రజలు చూచే అవకాశం ఇవ్వరు కనుక ఎత్తైన స్థలం నుంచి చూడాలి అని చెప్పి ఒక మేడు చెట్టు ఎక్కాడు. మేడు చెట్టు ఎక్కుట అతనిలో యేసును చూడాలనే గొప్ప తృష్ణను జ్ఞాపకం చేస్తుంది. ఈ విషయం యేసు ప్రభువుకి తెలిసింది. ఎలా తెలిసింది? ఎవరన్నా చెప్తేనా? కాదు, జక్కయ్య ఎవరికీ చెప్పలేదు, తన మనసులో అనుకున్నాడు. యేసు ప్రభు ఆ చెట్టు కిందకు వచ్చినాక తలపైకెత్తి నవ్వుతూ పిలిచాడు, జక్కయ్య త్వరగా దిగుము అన్నాడు. అర్థమవుతుందా? జక్కయ్య మనసులో యేసును చూడాలని అనుకోవటమే తడవు. యేసు ఆ వృక్షం కింద నిలిచినప్పుడు పైకి చూచి జక్కయ్య త్వరగా దిగుము అని పిలిచాడు. అర్థమవుతుందా? నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది జక్కయ్య, త్వరగా దిగమన్నాడు. అతడు సంతోషంతో దిగొచ్చాడు. చూడండి, నతానియేలు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడు యేసు చూచాడు. అర్థమవుతుందా? భౌతిక శరీరం నతానియేలు శరీరం అంజూరపు చెట్టు కింద ఉంది. దేవునికి తెలిసింది, యేసుకు తెలిసింది, యేసుకు తెలిసింది, యేసుకు అతని హృదయం తెలిసింది. ఇతడు నిజముగా ఏ కపటము లేనివాడు, ఇశ్రాయేలీలలో ఇతని వంటి వాడెవడు లేడని చెప్పగానే అతని హృదయం యేసుకు తెలిసింది, అతని శరీరం యేసుకు తెలిసింది, అది ఎక్కడ ఉందో యేసయ్యకు తెలిసింది. అలాగే జక్కయ్య తన మనసులో అనుకున్న మాట యేసుకు తెలిసింది. అతని శరీరం ఎక్కడుంది? చెట్టు మీద ఉన్నాడు. అందుకే చెట్టు కింద ఆగి మరీ తలపైకెత్తి పిలిచాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మీకు? మీ మనసులో వస్తున్న ప్రతి ఆలోచన ఆయనకు తెలుసు. యోహాను సువార్తలో రెండో అధ్యాయంలో చివరిలో మొదటి అధ్యాయం చివరిలో రెండో అధ్యాయం చివరిలో రాస్తాడు, ఆయన అందరి హృదయములను ఎరిగిన వాడు గనుక ఆయనకి ఎవరు మరొకరిని గురించి చెప్పాల్సిన అవసరం లేదని అన్నాడు. అందరి హృదయాలు ఎరిగిన వాడు ఎవరంటే దేవుడే అని అర్థం, ఇంకెవరు లేరు. సాతానికి హృదయం తెలియదు, సాతానికి మన హృదయంలో ఏముందో తెలియదు, మనం దాన్ని బయట పెడితే తెలుస్తుంది. కనుక జక్కయ్య హృదయంలో యేసును చూడాలని అనుకున్నాడు, అది యేసుకు తెలిసింది. యేసు అతన్ని పిలిచాడు. పిలిచి అడిగిన మాట, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. జక్కయ్య యేసును ఇంటికి తీసుకెళ్ళాడు. అక్కడ చాలామంది అభ్యంతరపడ్డారు. ఒక పాస్టర్ గారు ఒక సారా కొట్టు ముందు నిలబడి ఉన్నాడే అనుకోండి, పొరపాటున పొరపాటున అనుకోకండి, పోనీ ఏదన్నా ఒక వ్యక్తిని పట్టుకుని ఆదుకున్నాడే అనుకోండి, పాస్టర్ గారు సారా కొట్టు దగ్గర తగిలారు అని అంటారు.
ఒక పాస్టర్ గారు ఏదైనా ఒక వీధి మొగదన వేశ్యావాటికను కనబడ్డాడు అనుకోండి, పాస్టర్ గారు వ్యభిచారాన్ని ముద్రేస్తారు. అవునా? అది ఆ రోజు మనుషుల మనస్తత్వమే కాదు, ఇవాళ మనుషుల మనస్తత్వం కూడా అదే. తెలిసిన ఎక్కువ విమర్శకు గురి అయ్యేది దేవుని సేవకులే. ఎందుకంటే కామన్ పబ్లిక్ ఎక్కువ టార్గెట్ చేసేది దైవ సేవకులనే. యేసుక్రీస్తు ప్రభు అతని ఇంటికి వెళ్ళగానే అక్కడ చుట్టుపక్కల ఉన్న మనుషులు, ఏమిటి ఈ మనుషుడు పాపి ఇంట బస చేయుటకు వెళ్ళనేమిటి అంటే ఈ మనిషి నిషేధించబడ్డవాడు అని ముద్రేశారు. నేను అడుగుతున్నాను, బైబిల్ చెబుతుంది, నేను అడుగుతున్నాను, ఏ మనిషి నిషేధింపదగిన వాడు? దేవుడు ఏ మానవుణ్ణి నిషేధించిన వాడుగా చేయలేదు, ఎవరిని నిషేధించడు కూడా. కానీ మనం ఎంతమందిని నిషేధిస్తున్నాం? కుష్టి వ్యాధి కలిగిన వారిని నిషేధిస్తున్నాం, ఎయిడ్స్ వ్యాధి కలిగిన వారిని నిషేధిస్తున్నాం, త్రాగుబోతులను నిషేధిస్తున్నాం. అర్థమవుతుందా? జీవితంలో పతనమైన వారిని నిషేధిస్తున్నాం. కానీ యేసు వారిని ప్రేమించాడు, వారిని చేర్చుకున్నాడు, వారి చెంతకెళ్ళాడు, వారి ఇంట్లోకి వెళ్ళాడు. ఇవాళ వెళ్తామా? ఇవాళ వెళ్తామా? మనకు పొజిషన్ అడ్డు వస్తుంది, మరికొందరికి కమ్యూనిటీ క్యాస్ట్ అడ్డం వస్తాయి, మరికొందరికి కల్చర్ అడ్డం వస్తుంది. కానీ యేసుకు ఏది అడ్డు రాలేదు. యేసు ప్రేమ వీటన్నింటినీ దాటినటువంటిది, వీటన్నింటికంటే మించినటువంటి ప్రేమ. అందుకే ఆయన ఆ ఇంటికి వెళ్ళాడు. ఆయన జక్కయ్య ఇంటికి వెళ్ళటానికి ముందు జక్కయ్య మారు మనసు పొందాడా? లేడే. యేసు పాపి ఇంటికే వెళ్ళాడు. యేసు పాపిని వెతకటానికే వెళ్ళాడు. మనం సేవకు వచ్చిన కొత్తలో పాపులను ప్రేమించాలి, పాపుల దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పాలి అనే కాన్సెప్ట్ ఉండేది. సంవత్సరాలు గడుస్తున్న కొలది పరిశుద్ధులతో ఉండాలి అన్నట్టుగా ప్రారంభమవుతుంది. వాళ్ళను డిలీట్ చేస్తాం, వారిని ఒమిట్ చేస్తాం, పక్క పడేస్తాం. మరి వాళ్ళకెవరు చెబుతారు? యేసు అలాంటి వారి దగ్గరికి వెళ్ళాడు, వెళ్ళమన్నాడు. నశించిన ఇశ్రాయేలీల యొద్దకే వెళ్ళండి అని తన శిష్యులను పంపించి ఇశ్రాయేలీని ఆదుకున్నాడు. బంధకాల్లో ఉన్న వారికి విడుదలనిచ్చాడు, వ్యాధులతో ఉన్న వారికి విడుదలనిచ్చాడు, దయ్యాలతో బాధపడుతున్న వారికి విడుదలనిచ్చాడు, సమస్యల్లో ఉన్న వారికి విడుదలనిచ్చాడు, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. తన శిష్యులను మొదట తన ప్రజల దగ్గరికే పంపాడు. యేసు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు జరిగిన అద్భుత సంఘటన తొంభైవ సంకీర్తన పన్నెండవ వచనంలో, దేవా నీ ముఖ కాంతిలో నా రహస్య పాపాలు కనిపిస్తున్నాయి అన్నాడు మోషే. యేసు మాట్లాడలేదు, యేసు అతని పాపాన్ని గురించి డిస్కస్ చేయలేదు, కానీ జక్కయ్య యేసుతో మాట్లాడుతున్నాడు, నా ఆస్తిని సగం పేదలకు ఇస్తున్నాను. ముఖకాంతిలో, ముఖకాంతిలో, ముఖకాంతిలో అనగా యేసు సన్నిధిలో దేవుని వాక్యము వెల్లడి అగినప్పుడు తన పాపం తెలిసిపోతుంది మానవునికి. దేవుని ముఖకాంతిలో, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు నీ పాపము నీకు జ్ఞాపకమునకు తీసుకుని రాబడుతుంది. జక్కయ్య తన పాపం గుర్తెరిగాడు. అయ్యో నేను పేదలకు ఇవ్వలేదే. తన ఆస్తిని సగం రాసేశాడు. ఒకవేళ అతడు కోటీశ్వరుడైతే ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చేశాడు. ఇంకో మాట కంటిన్యూషన్ ప్రకటించాడు. ఏమన్నాడు తెలుసా? నేను ఎవని యొద్ద అయినా అన్యాయంగా తీసుకుంటే నాలుగింతలు ఇస్తా అన్నాడు. ఒకవేళ పది లక్షలు అన్యాయంగా తీసుకుంటే ఫార్టీ ల్యాక్స్ అడిషనల్గా వేస్తే మిగతా ఫిఫ్టీ ల్యాక్స్ కూడా వెళ్ళిపోయాయి. ఇంకెంత ఉన్నాయి? యేసు జక్కయ్య ఇంట ప్రవేశించినప్పుడు భౌతికంగా ధనవంతుడు జక్కయ్య. యేసు ప్రవేశించి వెలుపటికొచ్చేటప్పటికి జక్కయ్య కూడా పేదవాడుగా భౌతికంగా మారాడు. కానీ వాస్తవం ఏంటంటే జక్కయ్య బహు పేద ఆధ్యాత్మికంగా. కానీ యేసు ఆ ఇంటి నుండి వచ్చేటప్పటికి బయటికి జక్కయ్య మిక్కిలి ధనవంతుడయ్యాడు ఆధ్యాత్మికంగా. అప్పుడు అన్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఇతని ఇంటికి రక్షణ వచ్చినది. అబ్రహాము కుమారుడు. అబ్రహాం ఏం చేశాడు? సొదొమ గొమొర్రా రాజులను జయించి వెనక్కి తెచ్చిన తర్వాత ఆ రాజులు అన్నారు, అయ్యా ఇదిగో ఈ డబ్బు తీసుకోమంటే, నీ నుండి నేను చెప్పుల వారునైనను ఒక దారపు పోలు పోగునైనా నూలు పోగునైనా ముట్టుకోను, ఈ సేవకులకి ఇమ్మన్నాడు. అర్థమవుతుందా? అబ్రహాము తన కొరకు తాను తీసుకోలేదు, మిగతా వాళ్ళకి ఇమ్మని చెప్పాడు. కనుక జక్కయ్య తన కొరకు ఏమీ ఉంచుకోలేదు. జక్కయ్య తన కొరకు ఏమీ ఉంచుకోలేదు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మీరు చింతించకండి. అన్యజనులు అలాగను చింతిస్తున్నారు. అన్యజనులు అలాగను చింతిస్తున్నారు. మీరైతే చింతపడవలదు, చింతపడకండి, మీ కొరకు చింతించే దేవుడు ఉన్నాడు. అర్థమవుతుందా? కనుక జక్కయ్య నిజమైన ధనవంతుడయ్యాడు. ఆధ్యాత్మిక పేదవాడైన జక్కయ్య ఆధ్యాత్మిక ధనవంతుడయ్యాడు. ఆధ్యాత్మిక ధనవంతుడైన జక్కయ్య భౌతిక పేదవాడుగా తనను తాను మార్చుకొనుటకు ఇష్టపడ్డాడు. కెనోసిస్ థియరీ విన్నారా ఈ పదం ఎప్పుడైనా? కెనోసిస్ ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయంలో యేసు తనను తాను రిక్తునిగా చేసుకొనెను. రిక్తుడు అనే మాట కెనోసిస్, తగ్గించుకొనుట, సెల్ఫ్ ఎంప్టీడ్, తనను తాను రిక్తునిగా చేసుకొనుట.
జక్కయ్య భౌతికంగా తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అర్థమవుతుందా? కనుక జక్కయ్య నిజమైన ధనవంతుడయ్యాడు. పేదవాడే ఆత్మీయంగా పేదవాడు ఆత్మీయంగా ధనవంతుడయ్యాడు. గొప్పవాడే భౌతికంగా, కానీ భౌతికంగా పేదవాడు అవటానికి ఇష్టపడ్డాడు. నీవు నిజమైన క్రీస్తు బిడ్డవైతే ధనానికి నీవు తక్కువ ప్రాధాన్యత ఇస్తావు. You won't ask money for yourself. నీ కొరకు నువ్వు డబ్బు ఎన్నడూ అడగవు, దేవుడిస్తాడని నమ్ముతావు. నీ కొరకు డబ్బు రిజర్వ్ చేసుకొని, అక్యుములేట్ చేసుకొని, దాచుకొని, బిల్డ్ చేసుకోవాలని ఎన్నడనుకోవు. యెహోవా ఈరే. అబ్రహామును మనం చూస్తే అబ్రహాము ఇస్సాకు నేర్పాడు, యెహోవా ఈరే, యెహోవా చూచుకొనును, యెహోవా చూచుకొనును. ప్రతి మాసం నాకు మా నాన్నగారికి మధ్యన ఈ డిస్కషన్ జరుగుతుంది. How you are going to meet your expenditure in Yese Parishkaram. ఆ ప్రశ్నకు నేను ఇచ్చే జవాబు యెహోవా ఈరే, యెహోవా ఈరే. అవును, దేవుడు చూచుకుంటాడు. It is the work of God and it is the responsibility of God and it is the promise of God to provide everything for me. రెండవ వ్యక్తిని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అతడు పేదవాడైన లాజరు. పేదవాడైన లాజరు. లూకా సువార్త పదహారో అధ్యాయంలో ధనవంతుడి పేరు పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయటానికి ఇష్టపడలేదు. పేదవాడైనా, కుక్కలు కురుపులు నాకినా, తిండి లేకపోయినా, ఇల్లు లేకపోయినా, కుటుంబం లేనివాడైనా, ధనవంతుని యొక్క గుమ్మము వాకిట పడి ఉన్నవాడైనా ఆ పేదవాడి పేరు రాయటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడ్డాడు. అతని పేరు లాజరు. లాజరు పేదవాడే. భూమి మీద అస్సలు ధనవంతుడు ఎన్నడూ కాలేదు. భూమి మీద ఎన్నడూ అతడు ధనవంతుడు కాలేదు. కారణము ధనవంతుడు అవటానికి ఇష్టపడి ఉండడు. ధనవంతుడు అవటానికి ఎవడైనా ఇష్టపడితే ప్రయత్నం చేస్తాడు. అలా ఇలా ప్రయత్నం కాదు. నాకు తెలిసి ఒక వ్యక్తి ఉన్నాడు, ఒకరు కాదు ఇద్దరు ఉన్నారు. వాళ్ళలో ఒక వ్యక్తి, ఇద్దరు చనిపోయారు. ఒక వ్యక్తి గురించి చెబుతాను. చాలా చిన్న వ్యక్తులు వాళ్ళు, చాలా చిన్న కుటుంబం, పోషణ ఇవ్వలేని పేరెంట్స్. చిన్నతనంలో వాళ్లకు కసి వచ్చింది డబ్బు సంపాదించాలి. దాంతో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు చేసుకునే శ్రమతో కొంచెం డబ్బు కూడబెట్టుకున్నారు. ఆ తర్వాత దానిని వడ్డీల రూపంలో తిప్పటం ప్రారంభించారు. ఇళ్ళుకు ఇళ్ళు తనఖా పెట్టుకోవటం, వడ్డీ ఇవ్వటం, ఇల్లు కొట్టేయటం.
పుస్తెలు తాకట్టు పెట్టుకోవటం, డబ్బు ఇవ్వటం, పుస్తెలు కొట్టేయటం, బంగారం కొట్టేయటం. అట్లా వాళ్ళు చాలా షార్ట్ పీరియడ్లో ఎరా అని పిలిచేవాడిని వాళ్ళ ద్వారా ఏమండి అయ్యగారు అని పిలిపించుకునే స్థాయికి వచ్చేసారు. అర్థమవుతుందా? డబ్బు సంపాదించాలన్న ప్యాషన్ ఉంది వాళ్ళల్లో, సంపాదించి వారేశారు, సంపాదించేశారు, అడ్డంగా సంపాదించారు. ఇవాళ ఎంతోమంది కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఏమిటో తెలుసా కారణం? Passion to earn the money. డబ్బు సంపాదించాలనే తపన, వారి ఆశ. వాళ్ళు ఏ మార్గాలు వెళ్తారో, ఏ మార్గమైనా వెళ్తారు, డబ్బే సంపాదించాలి. స్విస్ బ్యాంక్స్లో ఉన్నటువంటి నల్లధనాన్ని మన ప్రధాని గారు మోడీ గారు వెనక్కి తీసుకురావడానికి మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్లో తీర్మానం చేశారు. ఒకవేళ ఆ అమౌంట్ ఎంతో కనుక డైరెక్ట్గా కనుక అనౌన్స్ చేస్తే ఇండియన్స్ గుండె పగిలిపోద్ది తెలుసా? ఎన్ని కోట్ల కోట్ల రూపాయలు ఉన్నాయో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత కోట్ల రూపాయలు ఉన్నాయో అక్కడ ఆలోచించండి. ధనవంతుడవ్వాలి అనే ఆశ ఈ లాజరు ఎన్నడూ ప్రదర్శించలేదు. కానీ లాజరు చనిపోయినప్పుడు దేవదూతలు అతన్ని అబ్రహాము రొమ్మును ఆనుకున్నట్టుకు తీసుకుని పోయారు. అంటే అతని యొక్క భౌతిక జీవితాన్ని గురించిన ఆలోచన, చింతన చాలా తక్కువ. కానీ దేవుని పైన విశ్వాసంతో అతడు జీవించాడు. దేవుని అందరి విశ్వాసంతో అతడు జీవించాడు. అతడు అనారోగ్యం గురించి చింతించలేదు, పేదరికాన్ని గురించి చింతించలేదు, కుక్కలు కురుపులు నాకుతున్నాయని చింతించలేదు, రొట్టె ముక్కల కొరకు చింతించలేదు, ఇంటి కొరకు చింతించలేదు, కుటుంబం వదిలేసిందే అనే చింతలేదు. తను మరణమైతే దేవునితో ఉంటాడనే నిశ్చయత కలిగి ఉన్నాడు. చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. ధనవంతుడు చనిపోయాడు, లాజరు చనిపోయాడు. లాజరు పాతి పెట్టబడినట్లు రాయలేదు, మున్సిపాలిటీ వాళ్ళు ఈడ్చి ఉంటారు. కానీ ధనవంతుడు సమాధి చేయబడిను అని రాసింది. నేను బరియల్ గ్రౌండ్ చైర్మన్ కదా, బరియల్ గ్రౌండ్స్కి చాలామంది ధనవంతులు వస్తుంటారు, పేదవాళ్ళు వస్తారు, చనిపోయిన వాళ్ళు తీసుకొస్తుంటారు. సాధారణంగా సేవకులంగా చనిపోయిన వాడి గురించి మంచి మాట్లాడటం మాకు ఆనవాయితీ అయిపోయింది. ఎవరు వాళ్ళని ఎవరు విమర్శించరు కదా, పోయినోడు ఎప్పుడు మంచోడే అని వాళ్ళ గురించి ఎవరు చెడు మాట్లాడరు. వాస్తవానికి వాడు త్రాగుబోతైనా, వ్యభిచారైనా, జూదరైనా, లంచగొండైనా, దొంగవాడైనా, దుర్మార్గుడైనా, హంతకుడైనా, దోపిడీదారుడైనా, గజ దొంగ అయినా, ఎటువంటి త్రాష్టుడైనా, బుద్ధిహీనుడైనా అక్కడ మాత్రం బ్రహ్మాండంగా మాట్లాడతాం. ఈయన చాలా గొప్పవాడని, ఈయనే ఈయన కోసం ప్రభువు చనిపోయాడు, ఈయన ప్రభు దగ్గరికి వెళ్ళాడని సిఫారసులు కూడా చెబుతారు. అట్లాంటి పరిస్థితులు చూశాను నేను. ఎందుకు చెబుతున్నా అంటే ధనవంతుడు సమాధి చేయబడ్డాడు, కానీ ఆత్మ ఎక్కడికి పోయింది? అతని ప్రాణము పాతాళ వశం అయిపోయి వేదనా స్థలంలో ఏడుస్తున్నాడు. అబ్రహామును పిలిచి అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా, నీ రొమ్మున ఉన్న లాజరును పంపి ఒక్క చుక్క నీరు వేలు కొనతో ముంచి నా నాలుక మీద వేపించు చాలన్నాడు.
అక్కడ అబ్రహాము చెప్పిన మాట, మోషే ప్రవక్తలు ఉన్నారు అని అన్నాడు. అంటే క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల యాభై, యేసు ప్రభు చెప్పేటప్పటికి పద్నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ ధనవంతుడు జీవించి ఉన్నాడు అనేది అర్థమవుతోంది. అప్పుడు అడుక్కోవటం మొదలుపెట్టాడు. దేని కొరకు? ఒక చుక్క నీటి బొట్టు కొరకు. ఇప్పటికి తీర్చబడక అట్లే ఉన్నది. మూడు వేల ఐదు వందల సంవత్సరాలుగా ఒక చుక్క నీరు దొరకని పేదగా అక్కడ కష్టం అనుభవిస్తున్నాడు. అర్థమవుతుందా? ఏ ధనానికి ప్రాధాన్యత ఇస్తున్నావయ్యా? భౌతిక ధనానికి ప్రాధాన్యత ఇస్తున్నావా? నాకు మిత్రుడు ఉన్నాడు. నేను సేవకు వచ్చిన దినాన అతడు, నేను కూర్చున్నా, అతను నన్ను అడిగాడు, ఎందుకు దేవుని సేవకి వెళ్ళావు? నీకింత టాలెంట్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఉంది, నీకు కష్టపడే గుణం ఉంది, ఏమిటి ఈ మతంలోకి ఎందుకు వెళ్ళావు అని అడిగాడు. నేను చెప్పాను, ఆత్మలను సంపాదించాలని, ప్రభు పరిచర్య చేయాలని వెళ్ళాను అని చెప్పాను. ఆయన అన్నాడు నాతో, కోటి రూపాయలు సంపాదించాలనుకున్నాను అన్నాడు. ఆయన ఒక కోటి కాదు, ఇప్పుడు కొన్ని కోట్లు సంపాదించాడు. కానీ అతడు చనిపోతే అతడు ఆత్మ అతడు రక్షించుకోలేడు. నేను అట్లానే ఉన్నాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు అలానే ఉన్నాను. నా పేరిట ఏమీ లేదు. నా తండ్రి ఇచ్చిన చిన్ని స్థలం తప్ప, అది డొనేషన్ సంక్రమణ తప్ప నా ఎర్నింగ్ ఏమీ లేదు. ఇరవై నాలుగు సంవత్సరాలు నేను మనవి చేస్తున్నాను. నాకు తృప్తి ఉంది, నా ప్రభువు దగ్గర నాకు ఒక ఇల్లు ఉంది. నా ప్రభువు దంతములతో కట్టిన నగరిలో నన్ను ఉంచబోతున్నాడు. ప్రభువు నన్ను ఆయన నివాసంలో చేర్చుకోబోతున్నాడు. ఈ నిరీక్షణ పేదగా ఉన్న నాకున్నది. అర్థమవుతుందా? నా అవసరాలు ప్రతిదీ ఆయన తీర్చి, ఎన్నడూ జేబున రూపాయి లేకపోయినా ప్రతి అవసరం తీర్చి నడిపిస్తున్నాడు నా దేవుడు నన్ను. నేను మనవి చేస్తున్నాను, don't try for the earthly richness. లోక సంబంధమైన ధనం కొరకు పరుగులెత్తకండి, ప్రాకులాడకండి, అది విడిచిపెట్టి వెళ్లాల్సి వస్తుంది. ఈ లోకంలో నిరుపేదగా ఉండుటకు, రిక్తునిగా ఉండుటకు మిమ్మల్ని సమర్పించుకొనండి. పరలోకంలో ధనం సంపాదించుకోవటానికి సిద్ధపడండి. పేదవాడుగా ధనవంతుడైన జక్కయ్య మారి పరలోకాన గొప్పవాడిగా మారాడు. లాజరు పేదవాడిగా జీవించి పరదేశును గొప్పవాడుగున్నాడు. ఆ గొప్పతనం కావాలా? శాశ్వతమైన గొప్పతనం అది అది కావాలా? లేక డెబ్భై ఏళ్ళు ఎనభై ఏళ్ళు సౌఖ్యంతో బ్రతికి కోట్లు కోట్లు కొల్లగొట్టి పాపం కూడగట్టుకుని చచ్చిపోయి పాతాళ వశమై అగ్నిగుండానికి వెళ్ళే బ్రతుకు కావాలా? తేల్చుకో, నువ్వే తేల్చుకో. లోక లోకము యొక్క ఇహలోకము యొక్క ఆశల చేత ఏడవబడవద్దు. జయించు, యేసు దగ్గరికి రా, యేసయ్య సహాయం చేస్తాడు. ప్రార్థించుకుందాం.
మనమందరము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. అలాగే ప్రతిదినము యాక్ట్ టీవీలో రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు Yese Parishkaram కార్యక్రమాన్ని వీక్షించమని ప్రేక్షకులందరినీ ప్రేమగా వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ముగిద్దాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.